పారిశ్రామిక ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలకు పాల్పడుతుండడం సరైంది కాదని రామగుండం నలభై తొమ్మిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ ఖండించారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో రామగుండంలో జరిగిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. నమ్మకంతో గెలిపించిన ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రామగుండంను అభివృద్ధిలో ఆదర్శంగా తీర్చిదిద్దేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అంకిత భావంతో కృషి చేస్తున్నారని చెప్పారు. ఈ క్రమంలో గోదావరిఖని గుండెకాయ అయిన లక్ష్మీనగర్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది స్థానికంగా వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరిచేలా తగు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. తమ హయాంలో జరగని పనులు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతుండడాన్ని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలకు పాల్పడుతుండడం సరైంది కాదని సూచించారు.
గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధికి అడ్డుగా అభివృద్ధికి అడ్డుగా నిలిచి టీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంవత్సరం సంవత్సరం గడవక ముందే అభివృద్ధి పను అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ పార్టీ రామగుండం కాన్స్టిట్యున్సీని అభివృద్ధి దిశకు నడిపిస్తుంది. ఇది టీఆర్ఎస్ నేతలకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా గత ఏ పా గత మీ పాలనలో, టీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదు. ఇప్పుడు అభివృద్ధి పనులు పరుగులు పెడుతూ ఉంటే వీళ్ళు జీర్ణించుకోలేక మా నాయకుడు రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ మీద అపవాదాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకు మన భావితరాలకు, మన యువకులకు ఉద్యోగాల కోసము, నిరుద్యోగాలు ఉన్న మన భావితరాల ఉద్యోగాల సమస్యలు లేకుండా కోసము Genco plant, Singareni power station, N T P C solar plant, N T P C అదనపు పవర్ ప్లాంట్లు ఏర్పాట్లకు కృషి చేస్తూ స్థానికంగా స్థానికంగా ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు లభించాలి వీటిలో అనేసి కృషి చేస్తున్న రాజ్ ఠాకూర్ మక్ఖన్ సింగ్ మీద, రాజ్ ఠాకూర్ అన్న మీద ఇలాంటి అపవాదాలు చేస్తున్నారు. వీళ్ళకు ఈ అపవాదాలకు ఏదేమైనా అర్థాలు ఉన్నాయా అనేసి నేను ఈ మీడియా పరంగా నేను అడుగుతున్నారు. వాళ్ళు మన రాజ్ ఠాకూర్ అన్నగారు ఎనిమిది కోట్లతో దాసాంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేసి ఈ ఏర్పాటు కోసము తన సొంత ఖర్చులతో ఒక కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి ఈ పనులు విరాళంగా ఇచ్చారు. ఇంకా ఆ రాముని గుట్టను పర్యాటక శాఖగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారు. ఈ పనులు నడుస్తున్నాయి, వీళ్లకు కనబడతలేవా అనేసి నేను అడుగుతున్నాను. నగరంలో ఏ వీధికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా ఏదో పని నడుస్తుంది. సీసీ రోడ్లు, యూజీడీ పనులు, లేక రోడ్ల వెడల్పు కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి. మరి ఈ పనులు నడుస్తున్న తర్వాత కూడా అభివృద్ధి జరుగుతున్న జరుగుతలేదు అనేసి అనడానికి వీళ్లకు అర్ధరహిత మాటలు అనేసి అంటున్నాను నేను. ఈ అన్ని అపవాదాలు కు ఒకటే సమాధానం, మా నాయకుడి మీద, మా రాజ్ ఠాకూర్ అన్న మీద ఈ అపవాదాలకు నా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే సమాధానం, ఈ అభివృద్ధి చేసి చూపెట్టి ఈ మీ ప్రశ్నలకు సమాధానంగా మేము చెప్తాము అనేసి తెలియజేస్తున్నాను.
ఈ మీడియా సమావేశంలో మహిళా కాంగ్రెస్ నాయకురాలు సరోజన, భార్గవి, దీప, ప్రశాంతి, జరీనా బేగం, జిరాద్, సమ్మక్క, షహీరా బేగం తదితరులు పాల్గొన్నారు.